అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు ఒక పాటని రచించి పాడుతున్నానండి. నాకు ఈ పాటని రాయాలనిపించింది. ఒక మనిషి ఈ యొక్క రోజులలో ఏ విధంగా బతుకుతున్నాడు అనేటటువంటి దానికి నిదర్శనగా ఈ యొక్క చిన్న పాటను రాయాలనిపించింది. రాసి మీకు వినిపిస్తున్నానండి. వినిపించాలని నా యొక్క ప్రయత్నం అండి. విని ఎలా ఉందో చెప్పండి. ఓ బ్రహ్మయ్య నువు చేసిన మనిషిని చూడయ్యా, ఓ బ్రహ్మయ్య నువు చేసిన మనిషిని చూడయ్యా, ఆశకు అంతే లేకున్నాడు, నింగే నేల నాదన్నాడు. ఓ బ్రహ్మయ్య నువు చేసిన మనిషిని చూడయ్యా, ఆశకు అంతే లేకున్నాడు, నింగే నేల నాదన్నాడు. ఓ బ్రహ్మయ్య నువు చేసిన మనిషిని చూడయ్యా. పల్లెలు పట్నాలుగా మార్చాడు, నింగినంటే భవనాలను కట్టాడు. పల్లెలు పట్నాలుగా మార్చాడు, నింగినంటే భవనాలను కట్టాడు. కాంక్రీట్ జంగల్ చేశాడు, గ్లోబల్ వార్మింగ్ పెంచేశాడు. కాంక్రీట్ జంగల్ చేశాడు, గ్లోబల్ వార్మింగ్ పెంచేశాడు. ఓ బ్రహ్మయ్యా నువు చేసిన మనిషిని చూడయ్యా, ఆశకు అంతే లేకున్నాడు, నింగే నేల నాదన్నాడు. ఓ బ్రహ్మయ్యా నువు చేసిన మనిషిని చూడయ్యా. ధనదాహంతో ఉన్నాడు, దందాలెన్నో చేస్తున్నాడు. ధనదాహంతో ఉన్నాడు, దందాలెన్నో చేస్తున్నాడు. పాలు నీళ్లు పండ్లు కూరలు అన్నిటి కల్తీ చేస్తున్నాడు. ధనదాహంతో ఉన్నాడు, దందాలెన్నో చేస్తున్నాడు. పాలు నీళ్లు పండ్లు కూరలు అన్నిటి కల్తీ చేస్తున్నాడు. ఓ బ్రహ్మయ్యా నువు చేసిన మనిషిని చూడయ్యా, ఆశకు అంతే లేకున్నాడు, నింగే నేల నాదన్నాడు. ఓ బ్రహ్మయ్యా నువు చేసిన మనిషిని చూడయ్యా. ఫాస్ట్ ఫుడ్డులను కూల్ డ్రింకులను అలవాటు చేసుకున్నాడు. ఫాస్ట్ ఫుడ్డులను కూల్ డ్రింకులను అలవాటు చేసుకున్నాడు.
రోగాలెన్నో తెచ్చుకొని ఆసుపత్రి పాలవుతున్నాడు. రోగాలెన్నో తెచ్చుకొని ఆసుపత్రి పాలవుతున్నాడు. ఓ బ్రహ్మయ్య నువు చేసిన మనిషిని చూడయ్యా. ఆశకు అంతే లేకున్నాడు, నింగి నేల నాదన్నాడు. ఓ బ్రహ్మయ్య నువు చేసిన మనిషిని చూడయ్యా. మందు మాకులతో డాక్టర్ల ఫీజులతో, మందు మాకులతో డాక్టర్ల ఫీజులతో చివరకు సతమతమవుతున్నాడు. మందు మాకులతో డాక్టర్ల ఫీజులతో చివరకు సతమతమవుతున్నాడు. ఓ బ్రహ్మయ్య నువు చేసిన మనిషిని చూడయ్యా. ఆశకు అంతే లేకున్నాడు, నింగి నేల నాదన్నాడు. ఓ బ్రహ్మయ్య నువు చేసిన మనిషిని చూడయ్యా. నువ్వు చేసిన మనిషిని చూడయ్యా. నువ్వు చేసిన మనిషిని చూడయ్యా. నువ్వు చేసిన మనిషిని చూడయ్యా. ఓ బ్రహ్మయ్యా. ధన్యవాదాలండి. అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఈ పాటని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. షేర్ చేయండి.